Hi to everyone, welcome back to Sweety S S vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే చాలా మంచి వీడియో. మనం ఇంట్లో వేస్ట్ అని పడేసే వాటిని కూడా మనం ఈజీగా చాలా సులభంగా ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా యూజ్ అవుతుంది. ఆడవాళ్ళకైతే పని అయితే ఇట్టే సులభమయ్యే టిప్స్ అయితే చాలా ఉన్నాయండి. మీకు అన్నీ యూస్ఫుల్ అయ్యే, ఇంతేనా అని అనుకుంటారు, అంటే మనం పాటించం కానీ చూస్తే ఇదేనా అని అనిపిస్తుంది. అంత మంచిగా ఉంటాయి టిప్స్, చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే మనమైతే సీజర్ వాడుతూ ఉంటాం కదా, అయితే టైలరింగ్ చేసేటోళ్ళకైతే చాలా యూజ్ అవుతూ ఉంటుంది. అలానే కాదు, ఇంట్లో మనం దేనికైనా యూజ్ చేసేటప్పుడు ఏమవుతాయంటే అప్పుడప్పుడు అవి మొండి బారిపోతూ ఉంటాయి కదా. మొండి బారినప్పుడు ఏం చేస్తాం, వాటిని అయితే పక్కన పడేస్తూ ఉంటాం, మళ్ళీ కొత్త తీసుకోవాల్సి వస్తుంది కదా. అలా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఏం చేయాలంటే ఇలా సిల్వర్ ఫైల్ కవర్స్ దొరుకుతూ ఉంటాయి కదండి. అంటే మామూలు మనం దేనికైనా యూజ్ ఉంటుంది అనేసి ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, లేకపోతే అప్పుడప్పుడు పార్సిల్ తీసుకొచ్చినా కూడా వస్తూ ఉంటాయి కదా. అలాంటి కవర్స్ని ఏం చేయండి అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సీజర్ తోటి అయితే బాగా కట్ చేయాలి. అంటే కొంచెం మొండి బారిపోయిన సీ కత్తెరలను అయితే ఇలా కనుక కట్ చేసామనుకోండి, అది షార్ప్ అయిపోతుంది, మనకు మళ్ళీ వాడుకోవడానికైతే చక్కగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఎప్పుడు ఇలా అయితే మాత్రం ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం స్టవ్ని అయితే నీట్గానే కడుక్కుంటూ ఉంటాము. అయితే బర్నర్ వచ్చేసి పైనది తీసేసి మనము ఆ లోపల భాగాన్ని ఏంటంటే తప్పకుండా క్లీన్ చేసుకోవాలండి అప్పుడప్పుడు. నేనైతే ఒక గరిటెను తీసుకొని, మీ దగ్గర టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్తో అన్న తీసుకోవచ్చు, లేకపోతే ఏదైనా వేస్ట్ క్లాత్ ఉన్నా కూడా ఇలా గరిటెకు చుట్టేసి ఇలా క్లీన్ చేసుకోవాలి. అయితే మనం క్లీన్ చేయకపోతే ఏమవుతుందంటే లోపలంతా నల్లగా ఉంటుందండి. అయితే అది మనం గ్యాస్ ముట్టించిన తర్వాత ఏమవుతుందంటే ఫైర్ అనేది పైకి వస్తూ ఉంటుంది కదా. అయితే గిన్నెలు ఏంటంటే నల్లగా మారిపోతూ ఉంటాయి, కింద అడుగు బాగాన చేంజ్ అయిపోతూ ఉంటాయి కదా. అంటే లోపల నల్లగా ఉన్న ఆ పార్ట్ అంతా మన గిన్నెకు అంటుకొని మసి గిన్నెలన్నీ తయారవుతూ ఉంటాయి. చూడండి, నేను ఇలా క్లీన్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇలా డస్ట్ అనేది మనము రిమూవ్ చేసుకోవాలన్నట్టు. అలా అయితేనే మనకి మంట కూడా మంచిగా వస్తుందండి. అంటే లోపల డస్ట్ ఉన్నదనుకోండి, గ్యాస్ అనేది పైకి రావడానికి కొంచెం కష్టమవుతూ ఉంటుంది కదా. మనం గ్యాస్ సేవ్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేస్తే గిన్నెలు కూడా మాడకుండా నల్లగా మసిలాగా మారకుండా మనకి పర్ఫెక్ట్గా పనికొస్తాయి అన్నట్టు. ఇలా మీరైతే క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి కూల్ డ్రింక్స్ బాటిల్స్ తీసుకొచ్చిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. అయితే ఈ బాటిల్ని ఏం చేయాలంటే పైన భాగాన్ని అయితే కొంచెం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఏ విధంగా వాడుకోవచ్చు అంటే డబుల్ ప్లాస్టర్ తీసుకుంటున్నాను. ఈ డబుల్ ప్లాస్టర్ని అయితే ఒక చిన్న ముక్కను తీసేసుకొని దీనికైతే ఇలా మధ్యలోకి అయితే అంటించేసేయాలి.
అన్నీ వేస్ట్ అని అనుకుంటాం, కానీ యూజ్ చేసుకుంటే మాత్రం చాలా వరకు మనకి హెల్ప్ అవుతూ ఉంటాయి. చూడండి, ఇలా అయితే నేను అంటించేసాను. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనము మామూలుగా కంప్యూటర్ దగ్గర కానీ లేకపోతే స్టడీ చైర్ దగ్గర కానీ పిల్లలు చదువుతూ ఉంటే రాసుకుంటూ ఉంటే పెన్సిల్ కానీ పెన్నులు కానీ అవసరం పడుతూ ఉంటాయి కదా. అలా ఆ ప్లేస్లో ఏం చేయండి అంటే ఇలా గోడకైతే అంటించేసేయండి. అంటించేసిన తర్వాత దాంట్లో పెన్నులు కానీ పెన్సిల్ కానీ ఏవైనా సరే ఇలా పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు కూర్చొని స్టడీ చేసే కాడ వాళ్ళకి యూజ్ ఉన్నప్పుడు పెన్నులు తీసేసుకొని చక్కగా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇలా అక్కడ ఇక్కడ వెతకకుండా వాళ్ళకి కంటికి కనిపిస్తూ ఉంటే పని అయితే సులభం అయిపోతుంది కదా. ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఉంటాయి కదా వేస్ట్ బాటిల్స్, బుల్డింగ్స్, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా హ్యాండ్ బ్యాగులు అండి. హ్యాండ్ బ్యాగులను మనము ఏం చేస్తూ ఉంటాము, వాడుకొని పక్కన పెట్టేస్తూ ఉంటాము. అయితే బాగా డస్ట్ పారిపోయి అవి ఏమైతే కలర్ షేడ్ అయిపోతూ ఉంటుంది, షైనింగ్ అనేది పోతుంది కదా. అప్పుడు ఏం చేయండి అంటే వాజ్లిన్ ఉంటుంది కదండి, వాజ్లిన్ ఏం చేయండి అంటే కొంచెం తీసేసుకొని ఈ హ్యాండ్ బ్యాగ్కి అయితే మొత్తం ఇలా కొంచెం కొంచెం ఇలా అంటించేసామనుకోండి, డస్ట్ డస్ట్ పారినప్పుడే ఆ షైనింగ్ అనేది పోతూ ఉంటుంది కదా. అయితే అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాము, కాకపోతే వాటర్తో అయితే క్లీన్ చేయలేము కదండి, పాడైపోతూ ఉంటుంది. ఇలా వాజ్లిన్తో కనుక మనం కొంచెం దూది తీసేసుకొని ఇలా మొత్తం నీట్గా తుడిచేసామనుకోండి, డస్ట్ ఉన్నా పోతుంది. అదేవిధంగా హ్యాండ్ బ్యాగ్ అనేది మంచి షైనింగ్ వస్తుంది అన్నట్టు, లుక్ అయితే చాలా మంచిగా ఉంటుంది. చూడండి, కొత్త దానిలాగైతే మెరిసిపోతుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి అయితే ఇలా క్లీన్ చేసుకొని చూడండి, చాలా చక్కగా ఉంది. చూడండి ఎంత బాగా మెరుస్తుందో అసలు, వాజ్లిన్ తోటి అయితే సూపర్గా ఉంది. అయ్యో డస్ట్ అయితే లేదు, నేనంటే అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి లేదు. మీకు ఒకవేళ డస్ట్ పారిపోయి ఉన్నా కూడా ఇలా వాజ్లిన్తోనే క్లీన్ చేసుకోండి, నీట్గా అవుతుంది. అదేవిధంగా చక్కగా షైనింగ్ కూడా ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్ అయితే పాడవ్వకుండా మనకు ఎక్కువ రోజులు మన్నికగా ఉంటుంది అన్నట్టు ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి పెన్నులండి. మనం పెన్నులు అయిపోయిన తర్వాత, రిఫిల్ అయిపోయిన తర్వాత ఈ పెన్ టోపన్స్ని అయితే పడేస్తూ ఉంటాం కదా. అయితే ఈ క్యాప్స్ని ఏం చేసుకోండి అంటే మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. వీటిని ఏం చేయండి అంటే ఒక డబుల్ ప్లాస్టర్ తీసేసుకొని చిన్న ముక్కనైతే పీస్ని కట్ చేసుకోవాలి. చాలా ఉంటాయి కదా, ఇప్పుడు పిల్లలు అన్నీ రాసి రాసి అన్నీ అయిపోయిన తర్వాత రిఫిల్స్ అయిపోయిన తర్వాత వాటిని పడేస్తూ ఉంటారు కదా. అలా పడేయకుండా అయితే ఈసారి అయితే వీటిని ఇలా యూజ్ చేసుకోండి, మీకు చక్కగా హెల్ప్ అవుతుంది. ఇలా డోర్స్కి అయితే ఇలా అంటించేస్తున్నాను. ఓకే, మనకి కనబడేటట్టు మనం ఎక్కువ డోరు తెరవడం మూయడం అలానే చేస్తూ ఉంటాం కదా. అయితే బయటికి వెళ్ళేటప్పుడు మనకి కీస్ అయితే మనకి అక్కడ ఇక్కడ పెట్టేసి మర్చిపోతాం కదా. కాకపోతే మనము కనిపించే చోట కనుక పెట్టుకున్నాం అనుకోండి, డోర్స్ అయితే తప్పకుండా ఓపెన్ చేస్తాము, క్లోజ్ చేస్తాం కదా. అలాంటప్పుడు మనకి ఇలా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఈజీగా మనం తీసుకోవచ్చు. అదేవిధంగా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పిల్లల చైన్స్ కానీ అలాంటివి ఏమైనా సరే ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు అన్నట్టు ఈ క్యాప్స్ తోటి అయితే ఇలా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టేసి, లేకపోతే ఏం చేయండి అంటే కబోర్డ్స్ దగ్గర పిల్లల వాచెస్ ఉంటాయి చూడండి, వాచెస్ని కూడా ఇలా చక్కగా ఈ క్యాప్లో అయితే ఇలా పెట్టుకొని మనము ఉంచుకోవచ్చు. అంటే పిల్ల కనిపించేటట్టు ఉంటుంది కాబట్టి ఇలా యూజ్ అవుతుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి గోల్డ్ చైన్ను టమాటా పైన పెట్టి చూడండి, ఆడవాళ్ళ పని అయితే ఇట్టే సులభం అవుతుంది. నిజం చెప్తున్నానండి. మనము గోల్డ్ చైన్స్ ఏం చేస్తారు, మెడలోకి ధరించిన తర్వాత వాటిని మళ్ళీ డైరెక్ట్ స్టోర్ చేసేసుకుంటాం కదా. అలా చేస్తే ఏమవుతుందంటే చైన్స్ అనేటివండి కొంచెం కలర్ చేంజ్ అయిపోతాయి, అంటే కొంచెం బ్లాక్ కలర్గా అయిపోతూ ఉంటాయి. అంటే కొందరి చెమటకి ఏంటంటే కలర్ షేడ్ అయిపోయి కొంచెం నల్లగా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఎప్పుడైనా సరే మనము వేసుకున్న తర్వాత తప్పకుండా క్లీన్ చేసుకున్న తర్వాతనే వాటిని చక్కగా ఆరబెట్టి మంచిగా తూడ్చేసిన తర్వాతనే స్టోర్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. అలా అయితేనే మనకి ఆ గోల్డ్ అనేది కలర్ షేడ్ అవ్వదు, మంచిగా తర్వాత పాలిష్ పట్టించాల్సిన అవసరం లేదండి. అలానే పెట్టేస్తే ఏమవుతుందంటే చాలామంది పాలిష్ పట్టిస్తూ ఉంటారు కదా, అలా అవసరం లేదు. ఏం చేయండి అంటే ఇలా టమాటాను కట్ చేసేసి ఒక టమాటా ముక్కను పైనుంచి జస్ట్ ఇలా మనం రుద్దినట్టు చాలా స్మూత్గా చేయాలి. చాలా డెలికేట్ ఉంటుంది కదా గోల్డ్ అయితే. ఇలా మీరు జాగ్రత్తగా ఇలా క్లీన్ చేసుకున్నారనుకోండి, మన చెమటది ఏమున్నా సరే కొంచెం కలర్ షేడ్ అవ్వకుండా క్లీన్ అయిపోతుంది అన్నట్టు ఈ టమాటా తోటైతే. ఇలా మనం రుద్దేసిన తర్వాత మంచి వాటర్ తోటి అయితే క్లీన్ చేసుకోవాలి. ఓకే, నేను ఇప్పుడైతే మంచి వాటర్లో కడిగేసుకున్నాను. కలర్ అయితే షేడ్ అవ్వదండి, ఎలా ఉంటే అలానే ఉంటుంది, చక్కగా గోల్డ్ మెరుస్తూ ఉంటుంది. ఈసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లినైతే ఒక పది రెమ్మలనైతే పొట్టు తీసేసుకుని నేను ఇలా దంచేసాను. కొంచెం కచ్చా పచ్చాగానే దంచాను, బాగా స్మూత్ పేస్ట్ అయితే అవసరం లేదు. ఇందులో కొంచెం జీలకర్ర పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ధనియాల పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూను, అదేవిధంగా సాల్ట్ అండి, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కారం అయితే టేస్ట్ తగ్గట్టు అయితే వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మంచిగా ఇలా దంచుకోవాలి. దంచిన తర్వాత ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఒక బౌల్లో అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ఇది అయిపోయింది. ఓకే, ఇప్పుడు బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే గ్యాస్ వెలిగించేసి ఒక కడాయిని అయితే పెట్టేసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇందులో అయితే ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసేసాను. ఇందులో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఇలా పోపు దినుసులు వేస్తే ఏంటంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఒక రెండు పచ్చిమిర్చిలను అయితే ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ వెల్లుల్లి దంచుకున్న పేస్ట్ ఉంది చూడండి, ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేసి ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుందండి. చాలా కమ్మనైన వెల్లుల్లి ఫ్రైడ్ రైస్ అయితే నేను తయారు చేయబోతున్నాను. ఎంత టేస్ట్ ఉంటుందంటే మామూలుగా చాలామందికి జలుబైనప్పుడు నోటికి ఏది రుచించదు కదండి, అలాంటప్పుడు ఇలా చేసుకొని తిన్నారనుకోండి టేస్ట్ అయితే అదిరిపోతుంది. దీనికి రుచికి తగ్గట్టు అయితే సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. నేను సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఆల్రెడీ మనం వేసాం కదా, కాకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన అన్నము ఒక కప్ అయితే వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలిపేసుకొని ఒక్కటే ఒక నిమిషం ఉంచుకోవాలండి, ఎక్కువసేపు అవసరమే లేదు. మీకు ఎప్పుడైనా సరే జలుబు ఎక్కువగా అయ్యి లేకపోతే జ్వరంగా ఉన్నప్పుడు ఏది నోటికి తినబుద్ధి కానప్పుడు ఇలా చక్కగా వెల్లుల్లి ఫ్రైడ్ రైస్ చేసుకొని తినండి, అమృతంలాగా ఉంటుందండి. నిజం చెప్తున్నా, ఏ చికెన్ అవసరం లేదు, ఏ మటన్ అవసరం లేదు. ఇలా వెల్లుల్లి రైస్ కనుక చేసుకొని తిన్నారనుకోండి టేస్ట్ అయితే అదు అదిరిపోతుంది. మీరు రుచి చేస్తేనే తెలుస్తుంది. నిజం చెప్తున్నా అండి, చూస్తుంటేనే నోట్లో నోరు నీళ్ళైతే ఊరిపోతున్నాయి. రుచి కూడా అంతే టేస్ట్ ఉంటుంది అన్నట్టు చాలా కమ్మనైన వెల్లుల్లి ఫ్రైడ్ రైస్ అయితే నేను తయారు చేశాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, వాజ్లిన్ తీసుకుంటున్నాను. వాజ్లిన్లో మీరు ఎప్పుడైనా సరే దాల్చిన చెక్కను వేసి చూసారా? ఒకసారి వేసి చూడండి, మీకైతే చాలా అద్భుతమైన టిప్ అండి. ఇదైతే చాలా చాలా యూజ్ అవుతుంది ఆడవాళ్ళకి కానీ. ఈ ఇప్పుడైతే ప్రతి ఒక్కరికైతే చాలా ఫేస్ మీద అయితే నల్లబొంగు వస్తూ ఉంటుంది కదండి. ఆ నల్లబొంగును పోగొట్టాలంటే చాలా కష్టం అండి, ఎందుకంటే అది లోపల నుంచి లేయర్ లాగా ఫామ్ అయిపోయి వస్తూ ఉంటుంది కదా. అయితే ఏం చేయండి అంటే దాల్చిన చెక్కను ఒక చిన్న ముక్కను తీసేసుకొని ఇలా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఈ పౌడర్ని ఏం చేయండి అంటే ఈ బౌల్లో షిఫ్ట్ చేసేయండి. షిఫ్ట్ చేసిన తర్వాత ఇప్పుడు వాజ్లిన్ ఉంది కదా, ఈ వాజ్లిన్ అయితే దీనికి యాడ్ చేసేసి మంచిగా కలుపుకోవాలి. కలిపేసుకొని మనకు ఫేస్ మీద నల్ల బొంగు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మెల్లమెల్లగా స్టార్ట్ అయినప్పుడే దాన్ని అయితే మనం క్లీన్ చేసుకోవడానికి క్లీన్ చేసుకోవాలి, లేకపోతే అది ఎక్కువైపోతూ ఉంటుంది. ఎండలో వెళ్ళినప్పుడు తప్పకుండా మాస్క్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దాల్చిన చెక్క పౌడర్ను వాజ్లిన్ మిశ్రమాన్ని అయితే మిక్స్ చేసేసుకొని మీకు ఎక్కడైతే నల్ల బొంగు స్టార్ట్ అయిందో ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకోండి. రెగ్యులర్గా చేస్తూ ఉండాలండి, ఒక్కసారి చేయగానే పోదు. ఏదైనా సరే వచ్చేటప్పుడేమో స్లోగా వస్తుంది, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా కష్టంగా వెళ్తూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అది స్టార్ట్ అయినప్పుడు మాత్రమే మనము రిమూవ్ చేసుకోవడానికి డైలీ మనం దీన్ని అయితే ఇలా యూజ్ చేయాలి. ఇలా పెట్టిన తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాల తర్వాత మంచిగా స్క్రబ్ చేస్తూ కనుక వాష్ చేసుకున్నాం అనుకోండి, మనకి నల్ల బొంగు అనేది చాలా త్వరగా తగ్గిపోతూ ఉంటుంది. మీరైతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి వాషింగ్ మిషన్లో అండి బట్టలు వేసినప్పుడు తెల్ల తెల్ల బట్టలు వేస్తా ఉన్నప్పుడు కొన్ని మురికి అయితే అస్సలు వదలదు కదండి వాషింగ్ మిషన్లో. అప్పుడు ఏం చేయండి అంటే ఒక సింపుల్ టిప్ ఉందండి. నేనైతే ఇప్పుడు ఇందులో అయితే అన్ని వైట్ బనియన్స్ అయితే అన్నీ వేస్తున్నాను. వైట్ క్లాత్లు వాష్ చేసేటప్పుడు అయితే ఈ టిప్పునైతే మీరు పాటించి చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఏం చేయండి అంటే మీ దగ్గర సిల్వర్ ఫాయిల్ కవర్స్ ఉన్నాయనుకోండి, చూడండి నేనైతే అన్నీ వేసేసాను. ఇప్పుడు ఎప్పుడైనా సరే కలర్ బట్టలు అయితే వేయకూడదు వైట్ వేసేటప్పుడు. వాషింగ్ మిషన్లో ఎప్పుడైనా సరే ఇలా వైట్ క్లాత్లు వేసేటప్పుడు ఇలా సిల్వర్ ఫాయిల్ని కవర్ని ఇలా రోల్ లాగా చేసేసి లోపల వేసేసి వాష్ చేసామనుకోండి, ఎంత మురికి పట్టినవి ఉన్నా కూడా ఆ తెల్ల బట్టలు అయితే చక్కగా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నట్టు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా వేస్టేజ్ అండి. వెజిటేబుల్ కట్ చేసిన తర్వాత ఈ వేస్టేజ్ని ఏం చేస్తూ ఉంటాం మనం, చెత్త బుట్టలో అయితే పడేస్తూ ఉంటాం కదా. కానీ వీటిని వాడుకోవచ్చండి. ఇలా బాటిల్స్ ఉంటాయి కదండి, ఈ బాటిల్ని ఏం చేయండి అంటే పైన భాగం కొంచెం కట్ చేసుకోవాలి. చూడండి నేను ఇలా కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత దీంట్లో ఏం చేస్తున్నా అంటే మీ ఇంట్లో ఎక్కడైనా సరే కుండీలలో ఇలాంటి మట్టి అయితే ఉంటుంది కదా, లేకపోతే బయట నుంచి తెచ్చుకుంటారు కదా కుండీలలో వేసుకొని మొక్కలు పెంచుకోవడానికి, ఆ మట్టిని అయితే కొంచెం నేను సగం వరకు వేసేసాను కింద భాగంకి. ఇప్పుడు ఈ వేస్టేజ్ని ఏం చేయండి అంటే ఇందులో వేసేయండి. మొత్తము మధ్య భాగంలో వచ్చేసి వేస్టేజ్ని అంతా వేయాలి ఇలా. ఇప్పుడు పైనుంచి మళ్ళీ మట్టి వేసేయండి. ఓకే, మిగతా వేస్టేజ్ని కూడా ఇలా మొత్తం అన్నీ ఇందులో వేసేసుకోవాలి. అయితే మనం బయట నుంచి అయితే పెస్టిసైడ్స్ తీసుకొచ్చి మొక్కలకు వేస్తూ ఉంటాం కదా, అలా ఎప్పుడు వేయకుండా మనం ఇంట్లో ఇలా వేస్టేజ్ని మనం ఇలా మట్టిలో కనుక వేసి వదిలేసి అలానే ఉంచామనుకోండి, మనకు ఒక పది రోజుల్లోనే అదంతా డ్రై లాగా అయిపోయి అది కూడా సేమ్ మట్టిలో కలిసిపోతుంది. అప్పుడు ఆ మట్టిని తీసి మనము మొక్కలకు ఇచ్చామనుకోండి, మొక్కలు చాలా ఏపుగా పెరుగుతాయి, చాలా గ్రీనిష్ కలర్లోకి ఉంటాయి. మనకి ఏంటంటే ఏది వేస్ట్ కాకుండా చక్కగా ఇలా వాడుకోవచ్చు అన్నట్టు. మొక్కలకైతే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మనం ఇలా వేస్ట్ అని అనుకుంటా పడకు పడేయకుండా మీరు ఎప్పుడైనా సరే ఏదైనా సరే వెజిటేబుల్ కట్ చేసినప్పుడు అయితే పడేయకండి. ఇలా చక్కగా మీ దగ్గర బాటిల్స్ అయితే చాలా వస్తూనే ఉంటాయి కదా, కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ లేకపోతే ఆయిల్ బాటిల్స్ కానీ ఏ ఉన్నా సరే వాటిలో ఇలా మట్టి నింపేసి ఆ వేస్టేజ్ని అందులో వేసేసి అలానే వదిలేస్తే అవి చక్కగా మంచిగా కాంపోస్ట్ ఎరువులాగా తయారైపోతుంది అన్నట్టు. చూడండి ఇలా మొక్కలకు నేను అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను. మొక్కలు అయితే ఎంత గ్రీనిష్లో ఎంత పచ్చగా వస్తున్నాయి చూసారా. అప్పుడప్పుడు ఇలా వేసేయాలన్నట్టు. మనము ఆల్రెడీ పెట్టిన మట్టిని అయితే నేను ఇలా వేస్తున్నాను, మంచి ఎరువుగా పనిచేస్తుంది అన్నట్టు మొక్కలకు. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ కాయ పేరు ఎవరికైనా తెలుసా అండి? తెలిస్తే వెంటనే కామెంట్ చేయండి. దీన్ని ఏం చేయాలంటే ఈ కాయతోటైతే మనకు చాలా మంచి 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 టిప్ అండి ఇదైతే, చాలా హెల్త్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది ఇదైతే. దీన్ని ఏం చేయండి అంటే పలగొడితే లోపల ఒక గింజ ఏర్పడుతుంది, కానీ గింజని మనం తినకూడదు. ఈ మొక్క యొక్క ఆకును కూడా నములుతూ ఉంటారు చాలామంది, నమిలి మింగేస్తారు. డైలీ ఒక ఆకు తింటే మంచిదని అంటారు. ఇప్పటికైనా గుర్తుపట్టారా ఈ కాయ ఏంటిదో? గుర్తుపట్టారా అండి? ఈ కాయ పేరైతే కరక్కాయ. అయితే దీన్ని దేనికి వాడుకుంటూ ఉంటాం చూడండి, నేనైతే ఆల్రెడీ పలగొట్టేశాను. ఇలా పైన పొట్టు ఉంది చూడండి, గింజను తీసుకోకూడదు, పొట్టును మాత్రమే తీసుకోవాలి. ఈ పొట్టును ఏం చేయండి అంటే ఒక చిన్న పీసుని తీసేసుకొని మనం నోట్లో వేసుకొని చప్పరిస్తూ ఉండాలన్నట్టు. అయితే దీని రసం మనం మింగుతూ ఉంటే ఏమవుతుందంటే కొంచెం చేదుగా ఉంటుందండి. కానీ ఇది చాలా చాలా హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉంటుంది. మీకు దగ్గు విపరీతంగా వస్తున్నప్పుడు, పొడి దగ్గు కానీ లేకపోతే తెమ్మడలాగా వస్తున్నప్పుడు అయినా సరే ఈ కరక్కాయ చిన్న ముక్కను కనుక ఇలా నోట్లో వేసుకొని మనము సప్పరిస్తూ ఉన్నామనుకోండి, ఆ దగ్గు అనేది వెంటనే తగ్గిపోతుందండి. వరుసగా ఒక టూ త్రీ డేస్ అయితే తప్పకుండా ఇలా నోట్లో వేసుకొని మీరు చప్పరిస్తూ ఉండండి, హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ అండి. ఇదైతే చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే ఆ కాయను చూస్తే చాలామంది గుర్తుపట్టరు, అదేంటో అనేది తెలియదు. కాకపోతే ఇది అన్ని స్టోర్స్లల్లో మనకి అవైలబుల్ ఉంటుందండి. ఎప్పుడైనా సరే దగ్గు విపరీతంగా బాధ పెడుతున్నప్పుడు అయితే ఈ కరక్కాయనైతే చిన్న ముక్కనైతే ఇలా వేసుకొని నోట్లో మీకు దగ్గు రాకుండా అయితే చక్కగా యూజ్ ఉంటుందండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేయండి, ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం అంబరిల్లాలండి వర్షాకాలం వస్తేనే వాడుతూ ఉంటాం, కానీ ఇప్పుడు ఎండాకాలం కూడా వాడుతూ ఉంటాం కదా. ఎందుకంటే ఎండ మనం బయటికి వెళ్ళాలంటే ఫేస్కి డైరెక్ట్ పడితే చాలా వేడిగా ఉంటుంది కదండి. అంటే కొందరు వాడతారు, కొందరు వాడరు. వాడకుండా మనం పక్కకు పెట్టేస్తే ఏమవుతుందంటే అది పాడైపోతూ ఉంటుంది, మొత్తం కలర్ కూడా షేడ్ అయిపోతూ ఉంటుంది. అయితే ఏదైనా సరే ఇంట్లో వేస్టేజ్ సాక్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు పిల్లలు వాడకుండా ఉన్న వాటిని ఏం చేయండి అంటే ఇలా చక్కగా లోపలికైతే తొడిగిచ్చేసి దీన్ని ఎక్కడైనా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, లేకపోతే ఇలా పెట్టేసామనుకోండి, అది కలర్ షేడ్ అవ్వదు, పాడవ్వకుండా మనకు ఎక్కువ రోజులైతే మన్నికగా ఉంటుందండి. ఇలా అంబరిల్లానైతే మీరు ఇలా స్టోర్ చేసుకొని చూడండి, చక్కగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఇలా చున్నీలైతే తల మీదకి వెళ్ళి ఇలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే పదే పదే చాలామందికి అయితే జు అస్సలు ఆగదు, నాకైతే ఊరికే జారిపోతూ ఉంటుందండి. ఇలా జారిపోయినప్పుడు చాలా చిరాకు వస్తుంది కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే మీకు ఒక మంచి టిప్ చూపిస్తాను. ఇదైతే ప్రతి ఒక్క మహిళలకైతే చాలా చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఈ చున్నీని ఏం చేయండి అంటే కరెక్ట్ తలకి మధ్యలో అయింది. మీ దగ్గర టిక్ టాక్ పిన్స్ ఉంటాయి చూడండి, పిల్లలు పెట్టుకుంటారు కదా, ఆ పిన్నునైతే చక్కగా ఇలా పెట్టేసేయండి.
ఒక మూడు పెట్టేశారనుకోండి, అది స్టిఫ్గా ఆగిపోతుంది అన్నట్టు, ఇటు అటు జారకుండా అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి ఎలా పెట్టేశాను చూసారా, ఇలా మూడు అయితే పెట్టేశాను. ఇప్పుడు ఏం చేయండి అంటే ఇప్పుడు రివర్స్లో చున్నీని ఇలా తీసేసి ఇలా పెట్టుకొని ఇలా పెట్టేసుకున్నారనుకోండి, ఇప్పుడు చున్నీ అనేది అసలు జారనే జారదు, జుట్టు మీద పర్ఫెక్ట్గా ఆగుతుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి గరిటె ఉంటుంది చూడండి, మనం చపాతీలు తిప్పే గరిటె ఉంటుంది చూడండి, దానికి ఏం చేయండి అంటే ఇలా సాక్స్ తొడిగేసేయండి. ఎంత మంచి పనిగా చక్కగా పనిచేస్తుందండి. మీరైతే నిజంగా చాలా చాలా యూజ్ అవుతుంది ఇదైతే. ఇలా వేస్ట్ సాక్స్ని అయితే ఇలా దీనికైతే తొడిగిచ్చేసి ఇలా ముడేసేయండి. ఓకే, ఇప్పుడు ఏం చేయండి అంటే ఎక్కడైనా సరే మనకు టీవీ స్టాండ్లు కానీ లేకపోతే కంప్యూటర్ స్టాండ్స్ కానీ అలాంటివి ఉన్న చోట గోడకును వాటి మధ్య గ్యాప్లో అయితే డస్ట్ బాగా ఉంటుందండి. అయితే చీపురు గట్ట లోపలికి వెళ్ళాలంటే చీపురు అయితే విరిగిపోతూ ఉంటాయి కదా, వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈసారి ఇలా గరిటెకి సాక్స్ తొడిగేసి ఇలా క్లీన్ చేశారనుకోండి, మధ్యలో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుందండి. చూడండి ఎంత డస్ట్ పట్టేసి ఉన్నదో, అంటే మనం ఎంత క్లీన్ చేసినా కూడా రాదు. కాకపోతే ఇలా క్లీన్ చేసుకొని చూడండి, మీకైతే పని చాలా సులభం అవుతుంది. డస్ట్ ఉంటే ఫ్యాన్ వేయగానే మొత్తం పైకి పారుతూ ఉంటాయి. కాకపోతే అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది కదా. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.